అందరికీ నమస్కారం, welcome to our channel. ముందుగా రామ శ్రీరామ జయరామ జగదభిరామ అయోధ్య రామ, నాకెందుకయ్యా ఈ కష్టాలు, నాకెందుకయ్యా ఈ దరిద్రాలన్నీ కంటపడేలాగా చేస్తున్నావు, నాకు అర్థం కావట్లేదు. నిన్న శ్రీరామనవమి సందర్భంగా అందరూ రాముల వారిని సేవించుకొని పూజించుకొని ప్రసాదంగా పొందినటువంటి ఆ పానకం, వడపప్పు ఇట్లాంటివన్నీ తిని ప్రశాంతంగా టీవీలో వేసేటటువంటి లవకుశ సినిమా చూసుకుంటూ ఆనందంగా ఉంటే, నేను మాత్రం సోషల్ మీడియాలోకి అట్టా ఒకసారి తొంగి చూద్దాం ఏం జరుగుతూ ఉంది సమాజంలో అని చెప్పేసి వచ్చిన పాపానికి నా కంట పడినటువంటి దరిద్రాలు దిక్కుమాలినటువంటివి నేను ఒక్కడిని ఎందుకు చూడాలి, మీరు కూడా చూడాల్సిందే తప్పకుండా. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారు,
మొసగునయ్యా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా, సత్యం ధర్మం త్యాగం.
జగన్మోహన్ రెడ్డి గారి పేటీఎం పెయిడ్ బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి గారంట రాముడంట, నీతివంతుడంట, సత్యవంతుడంట. ఆయన గారు అష్ట కష్టాలు పడేశాడంట. ఎందుకు పడ్డాడు సార్? ఎవరి కోసం పడ్డాడు? ఆయన కోసం ఆయన పడ్డాడు. వాళ్ళ నాయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దొబ్బేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు. అది ఎవరో కావాలని చేసింది కాదుగా. వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును, దేశ ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసేటటువంటి దిక్కుమాలిన సూట్ కేసు కంపెనీలు పెట్టి వేలాది కోట్ల రూపాయలైన దొబ్బేసిన దానికి జైలుకి వెళ్ళాడు. ఆయన ఏమన్నా స్వాతంత్ర ఉద్యమం చేసి ఆ జైలుకి పోయినాడు? లేదు కదా. ఏదో స్వాతంత్రం కోసం పోరాడి జైలుకు పోయినట్టు నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా అని చెప్పేసి పాపం అయోధ్య రాముడికి వేసినటువంటి ఎలివేషన్ని తీసుకొచ్చి ఇట్లాంటి ఒక దోపిడీదారుడికి వేస్తా ఉన్నారే. సిగ్గు లేదట్రా మీకు మీ పేటీఎం పెయిడ్ జాతిని మింగ? నాకు తెలియక అడుగుతా. ఇంకా ఏం రాశాడంటే, మా జగనన్న పడ్డ కష్టం ఎవరు పడలేదంటే ఎవరి కోసం పడినాడు రా నాయనా తమ్ముడు? ఎవడి కోసం పడినారు? ఆయన కోసం పడినాడు, ప్రజల కోసం పడలే. వాళ్ళ నాయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోచేసి జైలుకు పోయి వచ్చాడు, అది కూడా బెయిల్ మీద. ఆ బెయిల్ రద్దు కాకుండా ఉండాలంటే సచ్చినట్టు రాజకీయాల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆ బెయిల్ రద్దు కాకుండా ఆయన పర్మనెంట్గా జైలుకు పోకుండా ఉండాలంటే కనుక ఆయనకు అధికారం ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆ అధికారం కోసమే సోనియా గాంధీ దగ్గర పోయి నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి పంచాయతీ పెట్టించాడు. ఆవిడ లెఫ్ట్ లెగ్గుతో తంతే ఆ పార్టీని వదిలిపెట్టేసి ఎవరో ఆల్రెడీ అప్పటికే పెట్టుకున్నటువంటి పార్టీని అద్దెకు తెచ్చుకొని పాదయాత్ర చేశాడు. పాదయాత్ర ఎవరి కోసం చేశాడు?
జగన్మోహన్ రెడ్డి కోసం చేశాడు. నీ కోసం చేశాడా? నా కోసం చేశాడా? ప్రజల కోసం చేశాడా? ఆయన కోసమే చేసుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు బాగుపడ్డారు? జగన్మోహన్ రెడ్డి బాగుపడ్డాడు, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి విజయసాయి రెడ్డి బాగుపడ్డాడు, లేదా అప్పిరెడ్డి బాగుపడ్డాడు, వాళ్ళ అయోధ్య రామిరెడ్డి బాగుపడ్డాడు, కరుణాకర్ రెడ్డి బాగుపడ్డాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాగుపడ్డాడు, వైవి సుబ్బారెడ్డి బాగుపడ్డాడు. ఇట్లా వాళ్ళు బాగుపడ్డారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏడ బాగుపడినారయ్యా? ఎవరి కోసం పడినాడు ఆయన గారి కష్టము? పైపెచ్చు శ్రీరామచంద్రుడితో పోల్చుకుంటున్నారు చూసారా, నాకు అక్కడ మండింది. మీరు దోపిడీలు చేశారు, ఏమి చేశారు అవన్నీ పక్కన పెడితే మీరు పోయి శ్రీరామచంద్రుడితో పోల్చారు చూసారా, నాకు అక్కడ మండింది. గత ఐదు సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో ఇష్టారీతిన హిందూ ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద, హిందూ దేవుళ్ళ మీద, గుళ్ళ మీద దాడులు చేసేస్తే, అంతర్వేదిలో రథాలు తగలబెట్టేసి తేనె తీగలు కాల్చేసినాయి అని చెప్పేసి చెబితే సిగ్గు లేకుండా ఎట్లా గమ్మునున్నారో. మళ్ళీ ఈరోజు రాముల వారికి వేసి ఎలివేషన్ వేస్తున్నారు ఈ మనిషికి. విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో వెండి సింహాలు పోయినాయి. ఆ రోజు మీకు కళ్ళు కనపడలే, కానీ రాముడు రాముల వారికి వేసేటటువంటి ఎలివేషన్ వేసారు ఈరోజు. రామతీర్థంలో అదే రామచంద్ర ప్రభు తలకాయ నరికేసినప్పుడు యాడికి పోయినారా? ఎవరి సంఖలో దూరుకున్నారా మీరంతా? ఈ రోజేమో ఆ రాముల వారికి వేసేటటువంటి ఎలివేషన్ ఇంకో ఒక దోపిడీదారునికి వేస్తున్నారు. ఈ దోపిడీదారుడు అనే పదం కూడా పక్కన పెడితే Jaganmohan Reddy is not a Hindu, ఆయన ఒక క్రైస్తవుడు. ఒక క్రైస్తవుడికి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక క్రైస్తవుడిని రాముల వారితో పోల్చడం ఏంది దరిద్రం కాకపోతే? హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి నిన్నటి నుంచి పోస్టులు వేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఏం పీకి కట్టలు కట్టారు హిందూ ధర్మానికి? ఇష్టారీతిన గుళ్ళ మీద దాడులు చేయడమా? ఇష్టారీతిన దే హిందూ దేవుళ్లను వాళ్ళ ఆ మూర్తి మూర్తులను పగలగొట్టడమా? వెంకటేశ్వర స్వామి లడ్డులో కల్తీ చేయడమా? వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆస్తులను ఆదాయాన్ని మొత్తం దోసుకోవడమా? ఇదే పరిరక్షణ అంటే? ఇష్టం వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో మత మత మార్పిడులు చేయించడమా? ఊరి ఊరికి పదుల సంఖ్యలో చర్చీలు కట్టించడమా? ఇదా హిందూ ధర్మాన్ని మీరు పరిరక్షించింది? మళ్ళా సిగ్గు లేకుండా రాముల వారికి వేసేటటువంటి ఎలివేషన్ వేసి రాముల వారితో సమానంగా పోలుస్తూ ఉన్నారు. రాముడు ఏ రోజు అబద్ధాలు చెప్పలా, రాముడు ఏ రోజు కూడా దోపిడీలు చేయలా, రాముడు ఏ రోజు కూడా నీచమైనటువంటి కార్యక్రమాలు చేయలా, రాముడు ఏ రోజు కూడా పక్క చూపులు చూడలా, పెళ్ళానికి అన్యాయం చేయలా, రాముడు ఏ రోజు కూడా అధికారం కోసం అని చెప్పేసి తమ్ముళ్ళని చిన్నాన్నల్ని లేపేయలా. అన్ని సకల దరిద్రాలు జగన్మోహన్ రెడ్డి కింద ఉంటే ఇట్లాంటి ఒక నీచమైనటువంటి వ్యక్తిని పట్టుకొని సకల గుణాభిరాముడు మా శ్రీరాముడితో సమానంగా పోలుస్తా ఉన్నారే సిగ్గులేని పేటీఎం కుక్కల్లారా. మిమ్మల్ని చెప్పులతో కొడితే కానీ మాకు మనశ్శాంతి రాదు. దయచేసి మీ మీరు మాత్రం మీ జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు వేసుకోవాలంటే ఏ కేజీఎఫ్, దేవరానో లేకపోతే ఈ జైలరో ఇట్లాంటి బీజిఎంలు వేసుకొని చేసుకోండే కానీ మా రాముల వారి జోలికి వస్తే మాత్రం మూతి ముక్కులు పగులుతాయి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.